హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. మనం రోజు వంట చేస్తూనే ఉంటాం కదా, మనకి నచ్చింది కాకుండా మన ఇంట్లో వాళ్ళకి నచ్చింది చేస్తే ఆ హ్యాపీనెస్ వేరు కదా. నేనైతే ఈరోజు మా వారి ఫేవరెట్ రెసిపీ ఒకటి చేస్తున్నాను. ముందుగా అయితే ఇక్కడ నేను నెయ్యి కాస్తున్నానండి. 2 సార్లు తీసిన వెన్న ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇక ఈరోజు అయితే నెయ్యి చేస్తున్నాను. నెయ్యి ఎందుకు చేస్తున్నాను అంటే ఇక్కడ వంకాయ పచ్చిపులుసు చేస్తున్నాను. దీంట్లోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మా వారి ఫేవరెట్ రెసిపీ అండి వంకాయ పచ్చిపులుసు ముద్దపప్పు అనమాట. ఇంకా వీటి కోసం వంకాయల్ని ఇలాగా కొంచెం మనకి సపరేట్గా దొరుకుతాయి పచ్చిపులుసు వంకాయలని, అవి తెచ్చుకుంటే టేస్ట్ బాగుంటుంది. మామూలు వాటితో కూడా చేసుకోవచ్చు, కానీ వాటికంటే కూడా ఇవి సపరేట్గా దొరుకుతాయి, వీటితో టేస్ట్ బాగుంటుంది. ఇక వాటిని కడిగేసి కొంచెం చాకుతో నాట్లు పెట్టేసి స్టవ్ మీద పెట్టి కాల్చేస్తున్నాను. నిప్పుల మీద వంకాయలు కాల్చితే ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుందండి. కానీ మనకి నిప్పులు ఎక్కడ దొరుకుతాయి చెప్పండి, అందుకని ఇక స్టవ్ మీదే కాల్చాలన్నమాట, తప్పదు. దాని మీద స్టాండ్ పెట్టేసి దాని మీద పెట్టి కాల్చేస్తాను. సిమ్లో పెట్టుకుంటే లోపల వరకు ఉడుకుతుందనమాట. ఇంకొక స్టవ్ మీద ఏమో చెప్పాను కదా నెయ్యి కాస్తున్నానండి. వెన్న ఇది 2 సార్లు తీసిందనమాట. నేను లాస్ట్ ఒక వీడియోలో వెన్న ఈజీగా తీసుకునే విధానం ఒకటి షేర్ చేశాను కదా. దాంట్లో ఏంటంటే కవ్వం కానీ మిక్సీ కానీ ఏం వాడాల్సిన అవసరం లేదు, జస్ట్ గరిటతో కదుపుతూ ఉంటే చక్కగా ఈజీగా వచ్చేస్తుందండి. ఒక్క గిన్నె ఒక గరిట ఉంటే చాలు, ఆ రెండిట్లోనే వెన్న తీసేసి దాంట్లోనే మనం నెయ్యి కూడా కాసుకోవచ్చు. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. చాలా సింపుల్ మెథడ్ అనమాట, ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఇక తర్వాత వంకాయలన్నీ కాలిపోయండి. కొంచెం ఆరిన తర్వాత నేనైతే పైనున్న ఈ లేయర్ అనేది తీస్తున్నాను. స్కిన్ ఉంటుంది కదా, అది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఆయిల్ కూడా ఏం అప్లై చేయలేదు నేను, నార్మల్గానే కడిగి నాట్లు పెట్టేసి కాల్చాను అనమాట. ఇక ఇవి పైనున్న ఈ తోలంతా తీసేసిన తర్వాత లోపల ఏమన్నా పురుగు లాంటివి ఏమన్నా ఉన్నాయేమో చూసుకోవాలి. మనం తెచ్చుకునేటప్పుడే రంధ్రాలు అవి లేనివి చూసి తెచ్చుకుంటాము. కాకపోతే ఏంటంటే వంకాయల్లో మధ్యలో ఉంటాయండి, అందుకని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే లోపల ఏమీ లేదు అనుకున్నవి తీసుకుంటున్నాను. నాకైతే నేను తీసుకున్న కాయల్లో ఒక్కటి కూడా పుచ్చు అయితే ఏం రాలేదు, అన్నీ బాగానే ఉన్నాయన్నమాట. ఇక అన్నీ కూడా ఇదే విధంగా తీసేసుకుంటున్నాను. నేను ఇక్కడ తీసుకున్న కాయలు అయితే హాఫ్ కేజీ అండి. ఇవి మొత్తం కూడా నాకు పచ్చి పులుసుకు పడవన్నమాట. కొన్నేమో పచ్చడి రుబ్బుదామని చెప్పి పక్కకు పెట్టేసుకున్నాను. వంకాయతో పచ్చిపులుసే కాదు, రోటి పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇక ఈలోగా నెయ్యి కూడా కాగిపోయిందండి. దీన్ని ఇంకా పక్కకు దించేసి చల్లారి పెట్టుకున్నాను.
తర్వాత ఇంకా చింతపండు కూడా నానబెట్టి పెట్టాను అనమాట వంకాయ పచ్చిపులుసు కోసం. ఇక పదండి మనమైతే పచ్చిపులుసు చేసేసుకుందాము. వీటిలోకి వేసుకోవడానికి నేను పచ్చిమిర్చి ఫ్రై చేస్తున్నాను. ఒక చిన్న టిప్ చెప్పిన, మనం పచ్చిపులుసు కానీ ఇలాంటివి ఏమన్నా చేసుకున్నప్పుడు పచ్చిమిర్చి అవి వేపుతూ ఉంటాం కదా, అంటే చిన్నగా తాలింపు వేసినా కూడా అండి, పెద్ద బాండి అది పెట్టామనుకోండి ఆయిల్ ఎక్కువగా వేయాల్సి వస్తుంది. ఇలాంటిది చిన్నది లోతుగా ఉన్నది పెట్టామనుకోండి ఆయిల్ కొంచెం తక్కువ వేసుకుని దాంట్లో వేయించుకుంటే మనకి ఎక్కువ ఆయిల్ పట్టదనమాట. అంటే డైట్ చేసే వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుంది. నేను అందుకనే పోపు అది చిన్నగా వేసేటప్పుడు ఇలాంటిదే పెడుతూ ఉంటానండి. ఇక పచ్చిమిర్చి వేపి పెట్టేశాను కదా, అవి చల్లారిన తర్వాత మిక్సీకి వేస్తాను. రోట్లో కూడా దంచుకోవచ్చు, కాకపోతే మిక్సీకి వేసేద్దాం టైం అయిపోతుందని చెప్పి పక్కకు పెట్టేశాను. ఈలోగా నాకైతే పప్పు కూడా ఉడికిపోయిందండి. ఒక స్టవ్ మీద కొంచెం పసుపు వేసి కందిపప్పు ఉడకపెట్టేశాను. కొంచెం గరిటె జారుగానే ఉంచాలండి, కాసేపటికి ఇది చిక్కబడిపోతుంది. పచ్చి పులుసు చేసినప్పుడు కంపల్సరీగా ముద్దపప్పు ఉండాలండి, దాంట్లోకి ఈ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఇక ఉడికిన దాంట్లో కొంచెం ఉప్పు కూడా వేసేసి కలిపేసి గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇక పచ్చి పులుసు కూడా చేసేసుకుంటే వంట అయితే అయిపోతుంది. ఇదంతా చేసేసరికి నాకు 12 ఏమో అయిపోయిందండి. ఇంకా ఈయన భోజనానికి కూడా వచ్చే టైం అయిందని చెప్పి త్వర త్వరగా చేస్తున్నాను అనమాట. ఈ పచ్చిమిర్చి అయితే చాలా కారం ఉంటున్నాయండి. ఇంకా రోట్లో వేసి రుబ్బుతాము అంటే చేయి కూడా బాగా మండుతుందనమాట. అందులో టైం కూడా లేదు కదా, అందుకని మిక్సీలో వేసేసి కొంచెం గ్రైండ్ చేస్తాను. ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది. మనమైతే ఇప్పుడు పచ్చిపులుసు చేసేసుకుందాము. ముందుగా కాల్చిన వంకాయలు ఉన్నాయి కదా, వాటిలో సగం మాత్రమే తీసుకున్నానండి. వాటిని వేసేసి దాంట్లోనే చింతపండు రసాన్ని కూడా వేస్తున్నాను. అంటే మన టేస్ట్కి సరిపడా అనమాట. ఎంత పులుపు తింటామో దాన్ని బట్టి కాస్త చింతపండు రసాన్ని వేసుకుని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేస్తున్నాను. కావాలంటే మనం పచ్చిమిర్చి కూడా రుబ్బకుంటే దాంట్లోనే వేసి నలిపేసుకోవచ్చండి. చెయ్యి చాలా మండుతుందనమాట, అందుకని సపరేట్గా ఇలాగా గ్రైండ్ చేసి తీసుకున్నాను కదా. ఇక ఉల్లిపాయలండి, నేనైతే పచ్చివే వేస్తాను. తింటుంటే నోటికి ఆ పులుపు, కారం, ఉప్పు అన్నీ పడి చక్కగా రుచిగా ఉంటుందన్నమాట. కొంతమంది దీన్ని ఫ్రై కూడా చేసి వేస్తారు, మన ఇష్టాన్ని బట్టి అనమాట, ఎలా అయినా సరే. వీటిని కూడా దీంట్లో వేసేసుకున్నాను. వంకాయ పచ్చి పులుసులో కాస్త ఉల్లిపాయ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి తినేటప్పుడు. మనం వంకాయలు ఏమీ గ్రైండ్ చేయలేదు కదా, అందుకని కాస్త ఇలాగా చేతితో నలుపుకుంటే సరిపోతుంది. కావాల్సినన్ని కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. మరీ చిక్కగా ఉందని కొంచెం నీళ్ళు వేసాను. పైనుంచి తాలింపు వేసుకుంటున్నానండి. దాంట్లోనే కొంచెం పసుపు కూడా వేసేసాను తాలింపులోనే, కలర్ కోసం అని చెప్పి. ఇదంతా ఒక్కసారి కలిపేసుకుంటే మనకి పచ్చిపులుసు అయితే రెడీ అయిపోతుంది. సాల్ట్ చాలలేదని కొద్దిగా వేసాను. ఆ దీంట్లో చిన్న బెల్లం ముక్క కూడా వేసానండి, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. చింతపండు వేసి చేసిన వంటలు ఉంటాయి కదండి, దాంట్లో అంటే పులుసు లాంటి వాటిలో చిన్న బెల్లం ముక్క వేసుకుంటే ఆ పులుపు అనేది అడ్జస్ట్ అవుతుందన్నమాట, టేస్ట్ బాగుంటుంది.
ఇక నా వంట అయితే అయిపోయిందండి. మధ్యాహ్నం ఈయన వచ్చిన తర్వాత భోజనం అవి కూడా పెట్టేశాను. ఇక సాయంత్రం ఏంటంటే చిన్ను గోబీ పకోడా కావాలి అంటే ఫ్రై టైప్లో చేసామన్నమాట. ఇది షార్ట్ వీడియోలో పెట్టాను, ఎవరైనా చూడాలంటే చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలాంటి మసాలాలు వాడాల్సిన అవసరం లేదు, సింపుల్గా అయిపోతుంది. ఇక సాయంత్రం నేను కిచెన్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. మార్నింగ్ వంట చేశాను కదా, ఇక రేపు శుక్రవారం రోజు అని చెప్పేసి ముందు రోజు ఇంకా ఇదంతా కూడా క్లీన్ చేస్తున్నాను. అంటే రోజు వంట చేసినా కూడా పైన ఏదట్టు లిక్విడ్ వేసి తుడుస్తూ ఉంటాం, కానీ వారానికి ఒకసారి అయితే కంపల్సరిగా నేను స్టవ్ గట్టి కానీ స్టవ్ కానీ మొత్తం కూడా క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి బొద్దింకలు అవి రాకుండా ఉంటాయి. అలాగే మన కిచెన్ ఎప్పుడు కూడా చక్కగా నీట్గా ఉంటుంది. అలాగే ఈ స్టవ్ దగ్గర కానీ ఎక్కువగా నేనైతే సామాన్లు ఏవి ఉంచను, ఎప్పటికప్పుడు నీట్గా పెట్టేసుకుని ఉంచుకుంటాను. ఇక ఇవన్నీ కడిగేసుకున్న తర్వాత మళ్ళీ ఉప్పు కారాలు ఇవి స్టాండ్లో పెడతాను కదా, అవన్నీ కూడా ఎక్కడవక్కడ పెట్టేసుకుంటున్నాను. బియ్యం కానివ్వండి, మిక్సీ కానివ్వండి, వాటర్ ఇవన్నీ కూడా ఇంతవరకు మాత్రమే పై వరకు ఉంచుతానండి. మిగిలినవన్నీ కూడా కిందే షెల్ఫ్లో పెట్టుకుంటాను. ఇక స్టవ్ మీద ముగ్గు కూడా పెట్టేసుకుంటున్నాను. సాయంత్రం టైంలో ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మరుసటి రోజు ఉదయం లేచేసరికి మార్నింగ్ అనేది ఫ్రెష్గా స్టార్ట్ అవుతుంది. ఇక ఈ కిచెన్ పని అంతా అయిపోయిన తర్వాత ఫేస్ ప్యాక్ ఒకటి పెట్టుకుందామని రెడీ చేసుకున్నానండి. ఫేస్ ప్యాక్ ఎందుకు అంటే నా కలర్ న్యాచురల్గా వైట్గా ఉన్నా కూడా ఈ మధ్య ఎందుకో కొంచెం పింపుల్స్ లాగా వచ్చేస్తున్నాయండి. రెడ్గా అయిపోతుంది ఫేస్ అంతా కూడా, కొంచెం మంటలాగా కూడా అనిపిస్తుంది. అందుకని న్యాచురల్గా ఇంట్లో చేసుకునే ఫేస్ ప్యాక్సే నేను ఎక్కువ వాడుతూ ఉంటాను. దీనివల్ల ఏంటంటే ఇవన్నీ తగ్గుతాయి, అలాగే స్కిన్ కూడా టైట్ అవుతుందన్నమాట. కళ్ళ కింద కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఇది షార్ట్ వీడియోలో షేర్ చేశాను, చూడండి ఎవరైనా చూడాలి అనుకుంటే. నా రోజైతే ఇలా సింపుల్గా అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.